పిఎస్ పిఎస్ ఎక్కడ?
మన టీంకి, మన JAGTIAL సబ్ డివిజన్ టీంకి చాలా చాలా కాంగ్రాచులేషన్ చెప్తాను. దీంట్లో డిఎస్పి రఘుచందర్ ముఖ్య రోల్ అండ్ మన C I Malyal Neelam Ravi, S I Shri Sandeep, మన H C Rajaiah, P C Tirumal, Raju and Vinod వాళ్ళ పాత్ర చాలా ముఖ్యం ఉంది. సో ఈరోజు మన ఈ జిల్లా నుంచి డ్రగ్స్ను తొలగించే ప్రయత్నంలో మన ఆరుగురు మందితోని పట్టుకున్నాం. సో దీంట్లో ఇప్పుడు మన కస్టడీలో ఐదుగురు ఉన్నారు అండ్ ఇంకా ఒకరు ఇప్పుడు అబ్స్కాండెడ్ ఉన్నారు. వాళ్ళందరూ గాంజా ఈ ఏఓబి నుంచి కొన్నారు. ఇక్కడ ఎక్కువ రే ఎక్కువ డబ్బులుతోని వాళ్ళు అమ్మడానికి ఇక్కడ వచ్చారు. అదే క్రమంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది అండ్ మన టీం అక్కడ వెళ్ళి వాళ్ళకి అప్రహెండ్ చేశారు. ఇది యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లో మనం చాలా ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఒకటి డెటరెన్స్ తోని మన మన డెటరెన్స్ ఉండాలా, దీనికోసం మనం ఈ ఇన్ఫర్మేషన్ బేస్డ్ ఆన్ మన ఇన్ఫర్మేషన్తోని మనం ఈ అక్యూజ్ ఉన్నారు, ఇక్కడ ఎవరైనా గాంజా సెల్ చేస్తున్నారు, ఇక్కడ వాళ్ళకి పట్టుకున్నాం. ఇంకా మన తరఫు నుంచి చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా జరుగుతుంది. మన S I level, S C I level, D S P level, S P, మనం నేను కూడా స్వయంగా ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో విలేజెస్తో అక్కడ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాం. ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో మనం ఏడీసీ ఒకటి యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. సో ఇంకా దీంట్లో ఈ కేసులో ఈ ఏ వన్ ఒక అతను ఉన్నారు. Is two thousand twenty వన్లో కూడా వాళ్ళ మీద ఒక కేసు అయింది ఎటపాక జిల్లా ఏపీలో. సో ఇంకా మనం మన ప్రయత్నంలో ఈ ప్రీవియస్ అఫెండర్ ఎవరెవరు ఉన్నారు వాళ్ళ మీద ఎక్కువ నిఘా పెడుతున్నాం. అండ్ వాళ్ళు ఏమేమి వాళ్ళకి యాంటిసిడెంట్ ఉన్నాయి, వాళ్ళు ఏమేమి చేస్తున్నారు వాళ్ళ మీద కూడా మన నిఘా ఉంది. అండ్ మన మీడియా మిత్రులు కూడా మనకి అదే ఒకటి వినతి, మీరు కూడా మన ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మన సహకార్యం ఇచ్చేసేయండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఎక్కువ మీ తరఫు నుంచి కూడా మన జిల్లాలో ఇక్కడ అందరూ మెయిన్లీ కన్జ్యూమర్స్ ఉంటారు. So there is no production మన జిల్లా, మన ఇన్ఫర్మేషన్ ప్రకారం there is no production in of ganja. So బయట నుంచి ఏవి నుంచి, మహారాష్ట్ర నుంచి, అక్కడి నుంచి ఇక్కడ కొన్ని ఇక్కడ అమ్ముతున్నారు. సో అదే ఇన్ఫర్మేషన్తో మనం వర్క్ ఎట్లా గాంజాకి ఏంటిది ఏమో వాళ్ళు అక్కడి నుంచి బైక్, ఇక్కడి నుంచి బైక్లో వెళ్తారు, బైక్ బైక్లోని తీసుకొని ఇక్కడ అమ్మిస్తున్నారు. ఎట్లా ఏం పెద్ద ఏమో లేదు, బట్ ఈ they are using various transport mode కూడా, వేరియస్ ట్రాన్స్పోర్ట్ మోడ్ కూడా యూజ్ చేస్తున్నారు. కొంతమంది బస్ తోని తీసుకొస్తారు, కొంతమంది ఇది ట్రైన్ కూడా వాడుతున్నారు. సో మన దగ్గర ఇంత పెద్ద స్టేషన్ ఏం లేదు. సో ముఖ్యంగా అదే ఇదే రూట్, ఇది బైక్తోని వాళ్ళు బైక్తోని వెళ్తారు. ఇప్పుడు మన తెలిసిన ప్రకారం twenty five K G twenty five thousand per K G. So అది వెరిఫై చేద్దాం ఒకసారి. ఇంత టోటల్ మన దగ్గర త్రీ ల్యాక్ వర్త్ ఇప్పుడు గాంజా ఉంది, ట్వెల్వ్ కేజీ. ఎవరైనా ఉంటే వాళ్ళ మీద మనం ప్రయోగం చేయొచ్చు. అది ఆల్రెడీ మనం వన్ టూ కేసెస్లో మనం ట్రై చేసాం, చాలా ఉపయోగం ఇట్లా చాలా. ఎందుకంటే టౌన్ ఏరియా మనకి we think that town area is more consumer ఇట్లా లేదు. మనకి ఇప్పుడు ఊర్లో ఈ విలేజెస్ కూడా ఇప్పుడు చాలామంది దీనికి వాడుతున్నారు. సో అక్కడ కూడా మనం దృష్టి పెట్టాలి. So not only in town, it is being use in villages also.
Sir sir
ముఖ్య రోల్ సందీప్కి ఉంది.
sir sir Sir.